ఒకవైపు విపక్షాలన్నీ కూడా పార్టీలు వేరైనా, వ్యక్తులు వేరైనా, సిద్ధాంతాలు వేరైనా, దారులు వేరైనా, ఎన్ని వేరైనా కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి విషయం వచ్చేసరికి ఒంటరిగా ఒక్కరిగా ఆయనని ఎదుర్కోలేము, ఎదుర్కొంటే మన ఉనికి కూడా ప్రశ్నార్థకమేనని చెప్పి అందరూ కలిసికట్టుగా కనిపించే కొందరు సపరేట్గా వస్తున్నట్లు కనిపించినా పరస్పర అవగాహనతోనే ఉన్నారు. బీజేపీ కాంగ్రెస్ అయినా, బీజేపీ కమ్యూనిస్టులైనా, కమ్యూనిస్టులు అదే చంద్రబాబు అయినా, చంద్రబాబు కాంగ్రెస్ అయినా, అందరూ అవే, అందరూ ఏమో ఒకటే, జగన్కు వ్యతిరేకంగా చంద్రబాబుకు అనుకూలంగా పనిచేయాలి. అటువైపు కలిసికట్టుగా వాళ్ళు వస్తూ ఉంటే ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే సింగిల్గా, అది కూడా పూర్తి పాజిటివ్ ఓటునే బేస్ చేసుకొని ఎన్నికలు ఎదుర్కోవడానికి సిద్ధపడ్డారు. అఫ్కోర్స్ ఆయన చాలా క్లియర్గానే చెప్పారు, మీరందరూ గుంపుగా వచ్చి కుట్రలు కుతంత్రాలు రచించి నా మీద యుద్ధం చేసి గెలవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు అర్జునుణ్ణి అని. సో అనుకున్నట్లు అందరూ కలిసి వస్తున్నారు అటువైపు, ఇటు సైడ్ ఒక్కడే. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తారో మీరు చూస్తూ ఉండండి. వీటన్నిటిని తట్టుకొని జగన్ గారు ముందుకెళ్ళాలి, వాళ్ళ క్యాడర్ను సమాయత్తం చేయాలి. అందులో భాగంగానే సిద్ధం సీక్వెన్స్ తోటి సభలు నిర్వహించారు. దెందులూరును ముందు భీమిలి, దెందులూరు తర్వాత రాప్తాడు, ఇప్పుడు రాప్తాడుని మించి ఈరోజు మేదరమెట్లలో సిద్ధం నాలుగవ సభ ఇక్కడితో సమాప్తం. ఆ చరిత్ర చూడనటువంటి అత్యంత భారీ సభ ఈరోజు వైసీపీ నిర్వహించబోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం మీద ఎక్కడ లేని ఆసక్తి ఉంది. ఈ క్రమంలో ఈ సభ ముగిసిపోగానే నెక్స్ట్ సీఎం గారు కడప పర్యటనకి వెళ్తూ ఉన్నారు. ఆ తర్వాత ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. షెడ్యూల్ వచ్చిన నెక్స్ట్ సెకండే రాష్ట్రంలో ఒక సునామీ లాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు చుట్టేయబోతున్నారు. రోజుకు 2 నుంచి 3 సభలు, ర్యాలీలు, సమీక్షలు. ఈరోజు ఒకరోజు ఒక ప్రాంతంలో ఉంటే ఇంకో రోజు ఇంకొక ప్రాంతంలో, ఈరోజు పొద్దున ఒక దగ్గర ఉంటే మధ్యాహ్నం ఇంకో దగ్గర ఉంటే సాయంత్రం ఇంకో దగ్గర, మొత్తం జనాల దగ్గరికి వెళ్తున్నారు. తన పాలననే రెఫరెండంగా ఓటేయమని అడగబోతున్నారు.
అటువైపు గుంపు, ఒక దగ్గర చంద్రబాబు, ఒక దగ్గర pawankalyan, ఒక దగ్గర లోకేష్, ఒక దగ్గర బాలకృష్ణ, ఒక దగ్గర షర్మిల, ఒక దగ్గర బీజేపీ, ఒక దగ్గర కేంద్ర నాయకుడు, ఒక దగ్గర కేంద్ర మంత్రి, ఇంకో దగ్గర సినిమా స్టారు, ఇంకో దగ్గర ఇంకొకరు, అంతా కూడా తప్పుడు ప్రచారం జనంలోకి తీసుకెళ్ళి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు రాష్ట్రమంతా ఒకేసారి మూకుమ్మడిగా దాడి చేయబోతూ ఉంటే, జగన్ అయితే ఒక్కడే ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ మొత్తం చుట్టైపోతున్నారు. ప్రజల్ని మోసం చేయడం కోసం కాదు, నచ్చితేనే ఓటేయండి. వాళ్ళు తప్పుడు వాళ్ళు, తప్పుడు ప్రచారంతో వస్తున్నారు. నిజమా అబద్ధమా అన్నది వాళ్ళని చూసి నమ్మకండి, నన్ను చూసి నమ్మకండి, వాళ్ళని చూసి నిర్ధారించుకోకు, మమ్మల్ని చూసి నిర్ధారించుకోకు. గుండె మీద చెయ్యి, నీకు మంచి జరిగిందా లేదా, జరిగితేనే ఓటే, జరగకుంటే నీ ఇష్టం. ఎంత ధైర్యం ఉండాలి ఈ విధంగా ఓటు అడగాలంటే? తన పాలన మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలి, సుపరిపాలన అందించాను అని చెప్పి ఎంత నమ్మాలి. అవన్నీ చేశాడు కాబట్టే రాష్ట్రంలో ఒక సునామీలాగా ఆ చివరి నుంచి ఈ చివరకు 40 రోజులు చుట్టేయాలని రోజుకు 2-3 సభలు, ర్యాలీలతోటి జగన్ గారు అయితే జనంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. చాలా చాలా కీలకం. 14 కానీ 15 కానీ నోటిఫికేషన్ వస్తే నెక్స్ట్ డే నుంచే ఈ సభలు, సమీక్షలు, ర్యాలీలు అయితే ప్రారంభం కాబోతూ ఉన్నాయి. తప్పదు. అటువైపు విచ్చలవిడిని మించినటువంటి దాడి, ఇటువైపు ఈయన పూర్తిగా పాజిటివ్ ఓట్ బ్యాంక్, పాజిటివ్ ప్రచారం. సో ఇక జగన్ గారికి అయితే ఈ విధమైనటువంటి షెడ్యూల్ తప్పదు ఫర్ నెక్స్ట్ 40 డేస్.